హాయ్ అండి, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఇవాళ వ్లాగ్లో వచ్చేసి మామిడికాయ అన్నం ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఇక్కడ నేను 4 పచ్చిమిర్చిని తీసుకున్నాను. మంచిగా వాష్ చేసేసుకొని కట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత ఒక 2 ఇంచుల అల్లం ముక్క కూడా తీసుకోవాలి. దాన్ని కూడా పైన మొత్తం చెక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ నేను ఒక మామిడికాయ తీసుకున్నాను. ఆ మామిడికాయను కూడా మంచిగా పీల్ తీసేసి ఒకసారి బాగా వాష్ చేసేసుకొని ఇలాంటిది తురిమేది ఉంటుంది కదా, దాంతో తురిమేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఇలాంటిది లేదు అనుకుంటే పైన స్కిన్ మొత్తం తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసి ఒక మిక్సీ జార్లో పల్సిస్తూ గ్రైండ్ చేసుకోండి. మరీ పేస్ట్ లాగా చేసుకోకండి, మనము కొబ్బరి తురుము ఉంటుంది కదా, అలా చేసుకుని ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం తురుముకున్న తర్వాత దానికి ఉన్న మా మ్యాంగో కూడా మొత్తం తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇందాక నేను పచ్చిమిర్చిని అల్లం ఇంకా కరెంట్ ఉన్నిందండి, ఇప్పుడు కరెంట్ పోయింది, అందుకని రోట్లో దంచుకుందాము అనుకొని ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నా. పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే మిక్సీ వేసుకుంటే సరిపోతుంది, కానీ ఇక్కడ నాకు పవర్ పోయింది, అందుకే వీడియో కూడా కొద్దిగా డల్గా ఉంది. కాబట్టి ఇలా రోల్లో దంచుకుంటే కూడా సరిపోతుంది. పచ్చిమిర్చిని అల్లంని దంచుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు శనగ్గింజలు, తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఇంకా మినపప్పు ఉంటే కూడా వేసుకోండి, ఉద్దిపప్పు, తర్వాత ఒక 3 ఎండుమిర్చిని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేయండి. తర్వాత ఒక గుప్పెడు కాజు వేసుకోండి. జీడిపప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్నాం కదా అల్లం ఇంకా పచ్చిమిర్చి పేస్ట్, ఆ పేస్ట్ అంతా కూడా వేసేసి అల్లంలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. అల్లం ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటుంది రెసిపీ. అల్లం మంచి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, కానీ చాలా బాగుంటుంది. తర్వాత ఇంగువ కొంచెం వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఫ్రై చేయండి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత మనము తురుము పెట్టుకున్నాం కదా మామిడికాయ తురుము, అదంతా కూడా వేసేసుకోండి. ఈ తురుము అంతా కూడా మనకి ఒక 2 బౌల్స్ అన్నంకి సరిపోతుంది. పులుపుని చెక్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఉప్పు ఇంకా చిటికెడు పసుపు కూడా వేసి మంచిగా మిక్స్ చేయండి. ఈ మామిడికాయ తురుము అంతా కూడా మనకి మెత్తగా సాఫ్ట్ అయిపోయేలాగా, కుక్ అయిపోయేలాగా ఫ్రై చేసుకోండి. అంతా కూడా జస్ట్ ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. మామిడికాయ అంతా కూడా బాగా మెత్తగా సాఫ్ట్ అయిపోతుంది, ఉడికిపోతుంది. తర్వాత మనం ఉడికించి చల్లార్చి పెట్టుకున్న రైస్ని ఒక 2 బౌల్స్ వరకు వేసుకొని మిక్స్ చేసుకోవడమే. రైస్ మనకి పొడి పొడిగా ఉండాలండి, అప్పుడే బాగుంటుంది.
ఒకవేళ రాత్రి మిగిలిన అన్నం ఉంటే కూడా దానికి కూడా మంచిగా సెట్ అయిపోతుంది రెసిపీ. లేదంటే కూడా ముందుగానే కుక్ చేసి పెట్టుకునేసి మొత్తం రైస్ చల్లారిన తర్వాత పొడి పొడి బాగా పొడిగా ఉన్న రైస్ వేసుకుంటే బాగుంటుంది. ఇన్ కేస్ ముద్ద ముద్దగా ఉంటే తినడానికి అంత టేస్ట్ బాగుండదు. మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఒకసారి ట్రై చేయండి, అల్లం వేసి బాగుంటుంది. అంతే అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Stay happy and healthy. అంతే వీడియో. బాయ్.